నమస్తే అండి, నా పేరు టీవీ సుధాకర్ రెడ్డి. నేను గత పద్దెనిమిది సంవత్సరాలుగా అనువంశిక ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఒక ఫార్మసీ రన్ చేస్తున్నాను టెన్ ఇయర్స్ నుంచి. మనం ఇప్పుడు వాటర్ చాలా చేంజ్ అయిపోయిందండి. వాటర్ వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ మనకు వస్తున్నాయి. దానికి దాని గురించి పూర్వంలో మనకి మన చిల్ల గింజలని ఉండేవండి, ఇండుపు గింజలు అనేవారు. అది రోజు తీసుకోవడం వల్ల సీజనల్ బేస్ వచ్చే రుగ్మతల్ని తగ్గించుకోవచ్చండి. మాది స్టాల్ నెంబర్ ట్వంటీ ఎయిట్. ఎవరైనా చూడాలంటే చిల్లగింజలు చూడొచ్చు. పూర్వం నుంచి కూడా చిల్లగింజలు ఒక బిందెలో రెండు గింజలు వేసి వాటర్ని ప్యూరిఫై చేసుకునేవారు. సీజనల్ బేస్ వచ్చే జబ్బుల్ని తగ్గించుకోవడానికి ఉపయోగించేవారు. చాలామంది ముస్లిమ్స్లో దీన్ని ఒక్క కింద తింటారండి. భోజనం అనంతరం ఒక్క కింద తింటారు. దీన్ని నిర్ములి సీడ్స్ అంటారు. అది తినడం వల్ల ఎముకలు గట్టిపడతాయండి. దానివల్ల యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, మనకి గట్ హెల్త్ మంచిగా ఉంటుందండి. నేను కొన్ని వందల మందికి నా ప్రాక్టీస్లో చాలామందికి చిల్లగింజలు ఇచ్చాను. మనకి పూర్వీకులకు తెలుసు కానీ మన కొత్త ట్రెండ్కి తెలియవు. దీని వాటర్లో పిహెచ్ వాల్యూస్ని బాగా మెయింటైన్ చేస్తాయండి. దీన్ని అరగదీసి కంట్లో పెట్టుకుంటే పొద్దున్నంతా తిరిగిన మనకి డస్ట్ని కూడా, కంట్లో ఉన్న డస్ట్ని కూడా క్లీన్ చేసే గుణం ఉన్నదండి. ఈ విధంగా చిల్లగింజల గురించి మీకు అవగాహన గురించి చెప్తున్నాను. ఇది మార్కెట్లో ఆయుర్వేదిక్ షాపుల్లో ప్రతి షాపుల్లో కూడా దొరుకుతాయండి. దాంతోపాటు నేను గత పన్నెండు సంవత్సరాలుగా అశ్వగంధని నాటా ఉపాలతో శుద్ధి చేసి దాన్ని ఏడు సార్లు శుద్ధి చేసి ఇవ్వటం వలన మనకి స మనకు వచ్చే నెర్వస్ వీక్నెస్ కానీ, నిద్రలేని సమస్యలు కానీ, డయాబెటిక్ వలన వెయిట్ లాస్ కానీ, డయాబెటిక్ వల్ల వచ్చే సమస్యలు కానీ తగ్గించుకోవడానికి అశ్వగంధ నాటావు పాలతో శుద్ధి చేసింది నా దగ్గర దొరుకుతుందండి. దాంతోపాటు మనకి హిమోగ్లోబిన్ అందరికీ తగ్గిపోతుంది, ఎనీమియా అంటారు. ఎనీమియాకి సంబంధించి ఒక బెస్ట్ ప్రోడక్ట్ మా దగ్గర ఉందండి. ఎవరైతే ఎనీమియాతో అంటే రక్తహీనతతో బాధపడతారో, అంటే మీకు వినడానికి సిల్లీగానే ఉంటుంది, రక్తహీనత వచ్చే కొలది మన కిడ్నీలు కూడా ఖరాబ్ అయిపోతాయండి. అది సైంటిఫిక్గా ప్రూవ్డ్. మనం డాక్టర్ లక్ష్మి గారు సోమలత అనే ఒక మెడిసిన్ని మామూలుగా హిమోగ్లోబిన్కి ఎనీమియా పేషెంట్స్కి తయారు చేశారు. అది ఒక నెల వాడేటప్పటికీ మనకి డాక్టర్ రెడ్డి రెడ్డిస్ వాళ్ళు ఇంజెక్షన్ చేసుకున్న పెరగనివి ఈ హెర్బల్ టీ వల్ల పెరుగుతుందండి. ఎవరైనా అవగాహన కావాలనుకున్న వాళ్ళు ఇరవై ఎనిమిదో నెంబర్లో కలవచ్చండి. ఈరోజు ఎవరైతే తీసుకుంటారో క్యాన్సర్ పేషెంట్కి వాళ్ళ రిపోర్ట్తో వస్తే మన మేడము గత ముప్పై సంవత్సరాలుగా క్యాన్సర్ మెడిసిన్ మీద రీసెర్చ్ చేశారు. ట్వంటీ ఎయిట్ నెంబర్లో కలిస్తే దాని గురించి అవగాహన మరియు వాళ్ళకి కొన్ని బాటిల్స్ వరకు ఫ్రీగా డొనేట్ చేస్తారండి. దాంతోపాటు ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాం. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine five nine four nine double five double five అండి. ట్వంటీ ఎయిట్ నెంబర్లో ఎవరికైనా కావాలంటే కలవచ్చు. అన్నిటి గురించి అవగాహన ఇవ్వడం జరుగుతుంది. ఇంత మంచి సదావకాశం ఇచ్చిన మన మిత్రులందరికీ, ఈ యొక్క ఆర్గనైజేషన్ వాళ్ళకి హృదయపూర్వక నమస్కారాలు అండి. ఈ విధంగా ఎన్నో రకాల ప్రొడక్ట్స్ గురించి మన గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నా పేరు T V Sudhakar Reddy, S V S G ayurvedic pharmacy గత పది సంవత్సరాలుగా రన్ చేస్తున్నాము.
నమస్తే అండి, నేను డాక్టర్ బి లక్ష్మి. నాది ఫ్లవర్ థెరపీ, అంటే ఆయుర్వేదం కాదు, హోమియోపతి కాదు, ఈ ఈ ఇవాళ రేపు కొత్తగా వచ్చిన థెరపీ నాది ఫ్లవర్ థెరపీ. అంటే ఓన్లీ ఫ్లవర్స్తోనే చేస్తూ ఉంటాను. దాంతో నేను క్యాన్సర్కి, థైరాయిడ్కి, ఎలర్జీకి, డయాబెటీస్కి, తర్వాత చైల్డ్ లేని ప్రాబ్లం అంటే యూట్రస్ ప్రాబ్లమ్స్కి, వీటన్నిటికీ ఒక పన్నెండు రకాల మెడిసిన్స్ తయారు చేశాను ఫ్లవర్తోని. అవి డ్యా మూడు నెలల్లో డ్యామ్ షూర్ ఎలాంటి జబ్బైనా తగ్గడానికి గ్యారంటీ ఇస్తాను. అవి కొంచెం కాస్ట్లీ అయినా, అంటే ఫారెస్ట్ నుంచి కలెక్ట్ చేసి ఫ్లవర్స్ అన్నీ తెచ్చి తయారు చేయాలి ఉంటుంది. కానీ క్యాన్సర్ దగ్గర నుంచి, ఎలర్జీ దగ్గర నుంచి, థైరాయిడ్, నా దగ్గర ఒక వెయ్యి లక్ష పైన థైరాయిడ్ ట్రీట్ చేసిన నార్మల్గా వచ్చిన కేసెస్ ఉన్నాయి. థైరాయిడ్కి మెయిన్గా అసలు డాక్టర్ దగ్గర ప్రపంచంలో మందు లేదు, కానీ నా దగ్గర మూడు నెలల్లో థైరాయిడ్ తగ్గిపోతుంది. అసలు అంటే ఎలోపతి రిపోర్ట్స్ కూడా మీకు వస్తుంది అనమాట. తర్వాత క్యాన్సర్ కూడా అంతే. దీనికి ఏంటంటే కొంచెం డ్యూరేషన్ ఉంటుంది, రెండు మూడు నెలలు వాడాలి. ఒక్కోటైతే సడన్గానే తగ్గిపోతుంది, కానీ ఒక్కోటైతే chronic disease, cancer third stage, thyroid నూట యాభై వేసుకునే వాళ్ళు, తర్వాత ఇలాంటి వాళ్ళందరికీ నా దగ్గర మెడిసిన్స్ ఉన్నాయండి. రెండోది ఏంటంటే నేను ఫైవ్ ఎలిమెంట్తోని టీ తయారు చేశాను. తత్వాన్ని రెక్టిఫై చేసి జబ్బును తగ్గించడం.
టీ ఫైవ్ ఎలిమెంట్ అంటే earth, water, fire, air, space, ఇలాగా ఈ ఫైవ్ తత్వాలే మన శరీరంలో జబ్బుకు కారణం కానీ మన శరీర అనారోగ్యానికి కారణం కానీ అయినవి ఈ ఫైవ్ ఎలిమెంట్స్ ఉంటాయి. ఈ ఫైవ్ ఎలిమెంట్స్కి నేను ఐదు టీలు తయారు చేశాను. అవి నార్మల్గా నా మైండ్ పవర్తో చేసినవి కాదు, నా సొంతంగా ఆలోచనతో ఎవరో చెప్పినవి కాదు. వేదాల్లో, ఉపనిషత్తుల్లో, లేకపోతే మన బ్రాహ్మణాల్లో వీటి గురించి ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని అవన్నీ కలెక్ట్ చేసి దాంతోనే ఎలిమెంట్ టీ తయారు చేశాను. దీంతో బెనిఫిట్స్ ఏంటంటే, ఇప్పుడు వాటర్ ఉందనుకోండి, వాటరు మన శరీరం ఉబ్బు ఉబ్బు ఉబ్బుగా ఉండి లేకపోతే ఎక్కువ యూరిన్ వచ్చి ఎక్కువ ప్రాబ్లం వస్తున్నప్పుడు ఆ వాటరు టీ చాలా బాగా పనిచేస్తుంది. రెండోది పిల్లలకి ఎలా పనిచేస్తుంది అంటే మెటాఫిజికల్ కూడా పనిచేస్తుంది ఇది. పిల్లలకి ఎలా పనిచేస్తుంటే ఎక్కువ జిద్దుగా ఉంటారు చూడండి, ఏ మాట వినరు, ఫ్యాషన్స్కి వెళ్ళిపోతుంటారు, ఇది కావాలి అది కావాలి, ఇది కొనుక్కోవాలి అది కొనుక్కోవాలి, సినిమాలు చూడాలి, ఎక్కువ ఫ్యాషన్స్కి ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళకి కూడా ఈ మెడిసిన్ తగ్గుతుంది. తర్వాత ఏంటంటే విండ్. విండ్ అంటే మన లంగ్స్. లంగ్స్ అంటే మనకి హార్ట్ రాని ఇంకో ప్రాబ్లం రాని ప్రతి ప్రాబ్లంకి మెయిన్ లంగ్సే ఉంటాయి. విండ్ బ్లడ్ ఇంప్యూరిటీ, అందుకే బ్లడ్ టెస్ట్ చేసి మొత్తం ఏమేమి ఉన్నాయో చెప్తారు దాంట్లో. అలాగా బ్లడ్ని లింఫాటిక్స్ని ప్యూరిఫై చేసేది, లంగ్స్ని, హార్ట్ని, వీటన్నిటిని ప్యూరిఫై చేసేది విండ్ అన్నమాట. తర్వాత పిల్లలు ద్వేషంతో కసి కోపం ఉంటాయి చూడండి ఎక్కువ, వాళ్ళకు కూడా తగ్గి శాంతం వస్తుంటుంది. తర్వాత ఇది ఫైర్ అండి. ఫైర్ టీ అంటే నేను చాలామందికి ఎక్స్పెరిమెంట్ చేసి చూశాను, చాలా ఇమీడియట్ రిజల్ట్స్ ఉండేది అనేది ఫైరు. ఫైర్లో ఏంటంటే డైజెషన్, పిల్లలు తిండి సరిగ్గా తినరు, లేకపోతే మనకి కూడా ఏదో తినబుద్ధి కావటం లేదు, చేయబుద్ధి కావటం లేదు అని ఆ the indigestion problems అన్నీ దీంతో తగ్గుతాయి. సెకండ్ మెటాఫిజికల్ ఆస్పెక్ట్ ఏంటంటే దీనికి కళ్ళకి లివర్కి సంబంధం ఉంటుంది, కళ్ళకి ఫైర్కి సంబంధం ఉంటుంది. కాబట్టి కళ్ళు బాగాలేని కళ్ళద్దాలు ఉన్న చిన్న పిల్లలు, చాలా వరకు కళ్ళు పాడైన పిల్లలు, వాళ్ళు కేర్ఫుల్గా ఉండాల్సి ఉండాలి లివర్తోని గాల్ బ్లాడర్తోని. ఏ ప ఏ పదార్థం అంటే అది తినకూడదు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ఊరికి చెమటలు పడతాయి, వేడి వేడి అనిపిస్తుంది ఒళ్ళంతా, అలాంటి వాళ్ళకి టీ తాగితే తొందరగా రిలీఫ్ వస్తుంది. ఇది స్పేస్ అండి. ఈ స్పేస్ టీ ఏంటంటే మనకి తలకాయ బుద్ధి, ఈ తలకాయలో ఒక మనిషికి ఒకే ఆలోచన మాటి మాటికి మాటి మాటికి తిరుగుతూ ఉంటుంది అనుకోండి, వెళ్ళిపోకుండా ఒకే ఆలోచన తిరుగుతుంటుంది. వాళ్ళకి అంటే ప్రశాంతంగా ఉంటుంది. నిద్ర పట్టడానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. తర్వాత ఏంటంటే థైరాయిడ్కి ఇది చాలా బాగా పనిచేస్తుంది. థైరాయిడ్ వచ్చిన వాళ్ళు స్పేస్ పాడైతే థైరాయిడ్ వస్తుంది. వాళ్ళకి సిమ్టమ్ ఏంటంటే మాటి మాటికి గుర్తు రావటం. తర్వాత మన బాడీలో కూడా స్పేస్ ఉంటుంది. ఆ స్పేస్ని అంతా క్లియర్ చేసి మనకు కావాల్సిన థైరాయిడ్కి.